అందరికీ వందనాలండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరి వందనాలు తెలియజేస్తూ ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, క్రైస్తవుల మీద జరుగుతున్న ఒక భయంకరమైన దాడులు చూస్తున్నప్పుడు మనసు ఆగలేక వీడియో చేయాలని నిర్ణయించుకున్నాను. ఇప్పటివరకు నేను ఏ వీడియో చేయలేదు, కానీ ఇప్పుడు వీడియో చేద్దామని నిర్ణయించుకున్నానండి. ఇదిగో ఇప్పుడు నేను చూపించబోయే వీడియో చూశాక మీరే మాట్లాడండి. బలవంతంగా మతాలు మారుస్తుంది ఎవరో, బలవంతంగా క్రైస్తవుల్ని హింసిస్తుంది ఎవరో, ఇప్పుడు నేను చూపించే వీడియో చూశాక మీరు మాట్లాడండి. క్రైస్తవులు బలవంతంగా మతాలు మారుస్తారు మతాలు మారుస్తారు అని మాట్లాడతారు, కానీ అసలు క్రైస్తవులు ఎప్పుడు కూడా మతాలు మారమని చెప్పడు. మనసు మార్చుకొని జీవితాన్ని మార్చుకొని యథార్థంగా పరిశుద్ధంగా నీతిగా బతకమని చెప్తారు తప్ప ఎప్పుడు కూడా మతాలు మారండి అని బలవంతంగా మీలాగా మేము ఎప్పుడు కూడా క్రైస్తవులుగా ప్రవర్తించలేదు. ఒకసారి ఆ వీడియో చూద్దాం.
అంటే మా ధర్మంలో గౌరవించాలండి.
చెప్పండి.
చూశారు కండి వీడియో. క్రైస్తవుల్ని ఎంత బలవంతంగా, ఎంత దారుణంగా బొట్లు పెట్టి అవమానకరంగా అవమానించి వాళ్ళని చిత్రహింసలు చేస్తూ ఉన్నారు. దేశంలో క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు ఎప్పుడు ఆపుతారండి? చర్చిలు పడేసేవాళ్ళు, క్రైస్తవుల్ని దుస్ దుర్భాషలు ఆడేవాళ్ళు, క్రైస్తవుల మీద నిందారోపణలు చేసేవాళ్ళు, క్రైస్తవుల్ని చెంపల మీద కొట్టి ప్యాన్ నీళ్ళు పోసి చిత్రహింసలు చేసేవాళ్ళు. చూస్తున్నారా చూడట్లేదా? బలవంతంగా బొట్లు పెట్టి మతాలు మార్చేది మేము కాదండి, మీరు. క్రైస్తవులు దేశానికి మేలు చేస్తారు తప్ప ఎప్పుడు కూడా దేశంలో కీడు జరగాలని, ప్రజలకు నష్టం జరగాలని ఏ క్రైస్తవుడు కూడా ప్రవర్తించడు, మాట్లాడడు, అలా ఆలోచన చేయడు. మత విద్వేషాలు రెచ్చగొట్టి మతాల మధ్య చిచ్చు పెట్టి మనుషులకు కష్ట కష్టతరంగా మారేవాళ్ళు అసలు మనుషులే కాదని మా అభిప్రాయం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులు, విషయాన్ని గమనించి మొట్టమొదటిగా క్రైస్తవులలో ఐక్యత ఉండాలండి. మనందరం కలిసి పోరాడాలని. క్రైస్తవులు ఐక్యతగా లేకపోతే, క్రైస్తవులు స్పందించకపోతే ఇట్లాంటి దారుణాలు జరుగుతూనే ఉంటాయి. వాస్తవానికైతే నేను ఎప్పుడు వీడియో చేయలేదు, అసలు నాకు ఛానలే లేదు. నేను అసలు ఎప్పుడు కూడా వీడియో చేయాలని ఆలోచన చేయలేదు. కానీ ఎన్నో క్రైస్తవుల మీద ఇబ్బందికరమైన పరిస్థితులు చూసినప్పుడు తప్పకుండా వీడియోలు చేయాలని నేను నిర్ణయించుకున్నానండి. ప్రభుత్వం అయితే మరలా నేను మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అయితే ఒక క్రైస్తవునిగా ప్రతి మనిషి, ప్రతి ఒక్క వ్యక్తి దేవుని పక్షాన నిలబడి మాట్లాడాలని ప్రభు పేరట తెలియజేస్తా ఉన్నాను. అందరికి వందనాలు.